శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 46వ భాగము. సుమంత్రునితో కలిసి రామచంద్రుడు కేకయ భవనానికి చేరాడు. విషణ్ణవదనుడైన దశరథుణ్ణి చూశాడు. పక్కనే ఉన్న కైకను చూశాడు. తండ్రికి అభివాదం చేశాడు. దశరథుని స్థితి చూసి, అమ్మా, నేనేమైనా తప్పు చేశానా? తండ్రి గారికి శారీరకంగా మానసికంగా ఆరోగ్యం బావుందా? భరతునికి గాని శత్రుఘ్నునికి కాని ఏమీ అశుభం జరగలేదు కదా? సమాధానంగా కైకేయి, రామా, తండ్రిగారి ఆరోగ్యం బావుంది. పూర్వం దేవాసుర సంగ్రామంలో నాకు దశరథుడు 2 వరాలు ఇచ్చాడు. వాటిని ఇప్పుడు నెరవేర్చమన్నాను. అవి: 1, నీవు 14 సంవత్సరాలు అరణ్యవాసం చేయాలి. 2, భరతుడికి ఇప్పుడే పట్టాభిషేకం జరగాలి. అప్పుడు రాముడు, తల్లి, నీకు అనుమానం వద్దు. తండ్రి మాటను తప్పక పాటిస్తాను. కృష్ణాజీనములు ధరించి ఇప్పుడే అడవులకు ప్రయాణమవుతాను. రామో ద్విర్నాభిభాషతే. రాముడు 2 రకాలుగా మాట్లాడాడు. భరతునికి కబురు చేయండి, నీవు కోరినట్టు 14 సంవత్సరములు అరణ్యవాసం చేస్తాను. దశరథుడు ఆ మాటలు విని, ఛీ, ఎంత కష్టం వచ్చినది అని నిట్టూరుస్తూ మళ్ళీ మూర్ఛపోయినాడు. అతనిని లేవనెత్తుతూ రాముడు మళ్ళీ కైకతో, నాహమర్ధపరో దేవి లోకమావస్తుముత్సహే విద్ధి మామృష్టిభిస్తుల్యం కేవలం ధర్మమాస్థితం. తల్లి, నాకు ధనము మీద గాని రాజ్యము మీద గాని ఆసక్తి లేదు. నేను ఋషి వంటి వాడను. కేవలము ధర్మమునే ఆశ్రయించి యుండువాడనని తెలుసుకొనుము. మా తండ్రిగారు చెప్పకపోయినా నీ మాటను తండ్రి ఆజ్ఞగా భావిస్తాను. నేను సీతతో కౌసల్యామాతతో చెప్పి వెంటనే బయలుదేరుతాను. దశరథునికి కైకేయికి ప్రదక్షిణం చేసి అక్కడి నుండి నిష్క్రమించాడు.
వాచా మధురయా రామ సర్వం సమ్మానయన్ జనం మాతుః సమీపం ధీరాత్మా ప్రవేశ మహాయసాః. రాముని ముఖంలో శోభ తరగలేదు. మనస్సులో ఏ వికారాలు కలగలేదు. రాజచిహ్నాలైన ఛత్రచామరాలను, అలంకారాలను పరిత్యజించాడు. రథం కూడా వద్దన్నాడు. పాదచారి అయి బయలుదేరాడు. మధుర వాక్కులతో జనాన్ని పలకరించాడు. కౌసల్యా మందిరం చేరుకున్నాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.